నో. నేను మొత్తం ఈ జిల్లా నాయకుడిని, ఆ జిల్లా నాయకుడిని, నేను రాష్ట్ర నాయకుడిని, ఆయన ఎంతో ఒకరు నేను నియోజకవర్గ కన్వీనర్ను, నేను ఈ పార్లమెంట్కి ఇన్ఛార్జ్గా వచ్చిన ఏ నైచలేగా. ఎవరి బూతులో వాళ్ళు ఇయ్యాల నుంచే మెజార్టీ తెచ్చుకోండి. వాళ్ళకు పదవి రాకపోతే నన్ను జిల్లా కాంగ్రెస్ ప్రెసిడెంట్ ప్రణవ్ బాబు అడగమని చెప్పి కోరుతాను. బాధ్యత మాది, దయచేసి అందుకోసం కృషి చేయండి. దాంతో పాటుగా నియోజకవర్గ అభివృద్ధి, రాజకీయ పదవులే కాదు, ప్రజా సమస్యలు కూడా అనేకంగా ఉన్నాయి. అధికారంలో మనం ఉన్నాం, తప్పకుండా అర్ధరాత్రైనా ఇంకో ఏ ఇష్యూ ఉన్నా నియోజకవర్గ ప్రజలకు సంబంధించి సమస్య మీద స్పందించాలంటే మీ గొంతులో ధైర్యం రావాలా. ధైర్యం మీ బూతుల మెజార్టీతో వస్తుంది. ఆ బూత్ మెజార్టీ తెచ్చుకోవడానికి సమయం ఉంది, కష్టపడండి. భారతీయ జనతా పార్టీ వైఫల్యం ఉంది, టీఆర్ఎస్ పార్టీ గతమైపోయింది, కాంగ్రెస్ పార్టీ ఎలా రాష్ట్రంలో అధికారంలో ఉన్నాం. అధికారంలో ఉండడమే కాదు, ఇలా అధికారంలోకి వచ్చినాక చెప్పిన వాగ్దానాలల్లా నలభై ఎనిమిది గంటల్లో ఆర్టీసీలో మహిళలకు ఉచితంగా ఇచ్చడం. అవాయాల ఊర్లలో పోతే ఆడవాళ్ళు సంతోషంగా లేరా? ఒకటి. రెండు, ఐదు వందల రూపాయలకే సిలిండర్ ఇస్తాను, ఎవరికైనా రాకపోతే ఎలక్షన్లు కాగానే ఐదు వందల రూపాయలకే సిలిండర్ ఇప్పిస్తామనేటువంటి మాట చెప్పండి. రెండు, మూడోది రెండు వందల యూనిట్ల ఉచిత కరెంటు, మూడో మాట. నాలుగు, పది లక్షల ఆరోగ్యశ్రీ. ఐదు, రేపు పొద్దున్నే మూడు వేల ఐదు వందల ఇండ్లు ఇందిరమ్మ ఇండ్లు నియోజకవర్గాలు పడతాం. పదేళ్ళు ఉన్నారు వాళ్ళు ఎన్ని కట్టినా డబల్ బెడ్రూమ్లు కట్టినా సవాల్ చేయండి. డబల్ రేట్ డబల్ బెడ్రూమ్ కట్టిన ఊర్లల్లో మేము ఓట్లు అడిగాము. ఇందిరమ్మ కట్టిన ఇళ్ళ ఊర్లల్లో మీరు ఓట్లు అడగద్దని చెప్పండి ఒక మాట. ఆ విధంగానే పొద్దున మూడు వేల ఐదు వందల ఇల్లు కట్టబోతున్నాం. రేషన్ కార్డులు పదేళ్ళ రేషన్ కార్డులు లేక మనం రేషన్ కార్డులు ఇస్తాం. అంతెందుకు మహిళా సంఘాలు ఇక్కడ తొమ్మిదేళ్ళుగా పావలా వడ్డీ రుణమాఫీ వల్లే ఇలా మీరు ఏ సంఘంకైనా పావలా వడ్డీ వాళ్ళ ఖాతాలో జమ అయింది, అయిందా లేదా? పావలా వడ్డీ వాళ్ళ ఖాతాలో జమ చేసినాం. మహిళా సంఘాలందరినీ కూడా సభ్యులుగా నెలలు సభ్యులుగా చేసుకొని వాళ్ళందరినీ ఆర్థికంగా కోటీశ్వరులు, కోటి మంది మహిళలు చేయడమే ముఖ్యమంత్రి లక్ష్యంగా పెట్టుకొని ముందుకు పోతున్నామని మనం మనం చేస్తారా? ఇంత కాదు, మొన్న మహబూబ్నగర్.